హాయ్ అండి. సాయంత్రం పూట వేడివేడిగా ఏదైనా స్నాక్ చేసి తినాలనుకుంటే ఇలా ఆనియన్స్తో ఈజీగా చేసుకోవచ్చండి. చాలా టేస్టీగా ఉంటాయి, పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. ఏదైనా సాస్తో తింటే చాలా టేస్టీగా ఉంటాయి. ఈ రెసిపీని ఎలా చేయాలో చూద్దాము. దీనికోసం మనం ముందుగా అయితే ఆనియన్స్ అనేవి కట్ చేసి పెట్టుకోవాలి. చూడండి, ఆనియన్స్ అనేవి స్లైసుల్లాగా ఈ విధంగా అయితే కట్ చేసుకోవాలి. ఇక్కడ చూపిస్తున్న విధంగా అయితే ఆనియన్స్ అన్నీ స్లైస్లా కట్ చేసుకొని ఒక బౌల్లోకి అయితే తీసుకోవాలి. మనం పకోడీకి కట్ చేసుకుంటాం కదా, అదే విధంగా సన్నగా స్లైస్లాగా అయితే కట్ చేసుకోవాలి. ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఆయిల్ అనే ఈ ఆనియన్స్లో వాటర్ ఉంటుంది కదా, ఆ వాటర్తోనే పిండి మొత్తాన్ని అయితే కలుపుకోవాలి. దీనికోసం మనం చూడండి, ఈ ఆనియన్స్లో కొంచెం సాల్ట్, అలాగే టేస్ట్ కొంచెం కారం, కారం స్పైసీగా కావాలంటే కారం ఎక్కువ వేసుకోవచ్చు, కారం తక్కువగా తినేవాళ్ళు అయితే కొంచెం వేసుకుంటే సరిపోతుంది. అలాగే మీ దగ్గర ఏ మసాలా ఉందో అవన్నీ వేసుకోవాలి. గరం మసాలా, ధనియా పౌడర్, ఏ మసాలా ఉంటే ఆ మసాలా వేసుకోవాలి. అలాగే సన్నగా కట్ చేసుకున్న కరి కరివేపాకు, ఈ కారం సాల్ట్ మొత్తం అన్నీ కూడా బాగా మిక్స్ అయ్యేటట్టు ఆనియన్స్కి బాగా కట్ చేసుకొని బాగా ప్రెస్ చేసుకుంటూ కలపాలి. చూడండి, ఈ విధంగా కలిపినప్పుడు ఆనియన్ ఈ విధంగా ఆనియన్స్ని ప్రెస్ చేసుకుంటూ బాగా కలపాలంటే ఇలా కలిపినప్పుడు మనకు వాటర్ అనేది వస్తుంది. సో ఈ పిండి కలపడానికి వాటర్ యూజ్ చేయనవసరం లేదు, ఈ వాటర్తోనే పిండిని కలుపుకోవాలి. చూడండి, ఇక్కడ చూపిస్తున్న విధంగా మసాలా, కారం, ఉప్పు అన్నీ ముక్కలకు బాగా పట్టేటట్టు ఇలా ప్రెస్ చేస్తూ కలుపుకొని ఒక ఫైవ్ మినిట్స్ పాటు మూత పెట్టి పక్కన పెట్టుకోవాలి. చూడండి, ఈ విధంగా ఉంది. ఫైవ్ మినిట్స్ తర్వాత ఇందులోకి ఫ్లోర్ని అయితే తీసుకోవాలి. మనం శనగపిండి అయినా తీసుకోవచ్చు, బియ్యం పిండి అయినా తీసుకోవచ్చు, అలాగే మైదా పిండి అయినా తీసుకోవచ్చు. నేనైతే మైదా పిండి తీసుకొని కలుపుతున్నాను. ఈ పిండి ఒక్కసారిగా వేసేయకుండా కొంచెం కొంచెం వేసుకుంటూ ఆనియన్స్ పీసెస్కి బాగా పట్టేటట్టు ఈ విధంగా కలుపుకోవాలి. వాటర్ యాడ్ చేయనవసరం లేదండి, ఈ ఆనియన్స్లో ఉన్న వాటరే సరిపోతుంది. చూడండి, ఈ విధంగా పిండి వేసుకొని మొత్తం అంతటిని ఆనియన్ పీసెస్కి బాగా అయ్యేటట్టు కలుపుకోవాలి. ఇది ఈవినింగ్ కూల్ టైంలో అది తినడానికి చాలా బాగుంటుందండి. ఈజీగా చేసుకోవచ్చు, సింపుల్గా చేసుకోవచ్చు. వేడివేడిగా పకోడీలాగా చేసుకోవచ్చు, ఆనియన్ బజ్జీలాగా. చూడండి, మొత్తం అంతా బాగా కలిపినట్టు కలిపాను. ఇక్కడ చూపిస్తున్నాం కదా, ఈ విధంగా అయితే బాగా కలుపుకోవాలి. తక్కువ ఇంగ్రీడియంట్స్తో ఈవినింగ్ స్నాక్ అయితే ఈ విధంగా చేసుకోండి, చాలా బాగుంటుంది. ఇక్కడ చూపిస్తున్న విధంగా బజ్జీల్లాగా, వడల్లాగా మనకు నచ్చిన షేపుల్లో అయితే రౌండ్గా కూడా వేసుకోవచ్చు. ఈ విధంగా వేసుకొని ఆయిల్ పెట్టుకొని వేసుకోవాలి. అలాగే ఈ చేసేటప్పుడు మన చేతికి పిండి అంటుకోకుండా ఉండాలంటే కొంచెం ఆయిల్ వేసుకొని చెయ్యిని తడుపుకొని బజ్జీల్లాగా చేసుకోవచ్చు. నెక్స్ట్ ఆయిల్ పెట్టుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత ఈ విధంగా ప్రిపేర్ చేసుకున్న పదార్థాన్ని అయితే ఇలా ఆయిల్లో వేసి డీప్ ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇక్కడ వేస్తున్నాను కదా, ఈ విధంగా అయితే వేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత వేస్తేనే బాగా ఉంటాయి, క్రిస్పీగా చాలా టేస్టీగా వస్తాయి. ఇలా ఒక సైడు బాగా ఫ్రై అయిన తర్వాత రెండవ వైపు అయితే టర్న్ చేసుకోవాలి. చూడండి, ఇక్కడ చూపిస్తుంది కదా, కలర్ అయితే చేంజ్ అయింది. ఈ విధంగా గోల్డెన్ కలర్లోకి వచ్చిన తర్వాత రెండవ వైపు కూడా టర్న్ చేసుకోవాలి. కుక్ అయిన తర్వాత ప్లేట్లోకి తీసుకొని సర్వ్ సప్లై చేసుకోవాలి. చూడండి, చాలా టేస్టీగా ఉంటాయి. ఒకసారి ట్రై చేయండి. మా ఛానల్ కనుక సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. చూడండి, రెండు వైపులా కూడా బాగా ఫ్రై అయ్యింది. ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఈ విధంగా కలర్ చేంజ్ అయ్యిందంటే ఫ్రై అయిపోయినట్టే. చూడండి, ఇలాగే మిగిలిన పిండిని కూడా మొత్తం అంతటిని వేసుకొని డీప్ ఫ్రై అయితే చేసుకోవాలి. కరకరలాడుతూ చాలా టేస్టీగా ఉంటాయి. చూడండి, ఫైనల్గా నేనైతే వేసేసాను. చాలా బాగుంటాయి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. తక్కువ ఇంగ్రీడియంట్స్తో ఈజీగా అయిపోయే రెసిపీ. ఇలా చేసి మీరు ఇంట్లో వాళ్ళకి మీ పిల్లలకి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. Okay friends, bye.